Hi friends, welcome to my channel. ఇక సమీరా కొండ మీద నుంచి పడి రక్తపు మడుగులో ఉన్న వీడియోని అయితే రికార్డ్ చేసి కాంచన ఆ వీడియోని దర్శన్కి పంపిస్తుంది. ఇక దర్శన్ అయితే కార్లో డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉండగా ఆ వీడియోని అయితే చూసి, ఏంటి సమీరా చచ్చిపోయిందా అని ఎంతో బాధగా కార్ని డ్రైవ్ చేస్తూ చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటాడు. ఇంతలో అనన్య పురమాయించిన రౌడీలు అయితే దర్శన్ వెళ్తున్న కార్ని గుద్ది యాక్సిడెంట్ అయ్యేలా చేస్తారు. దాంతో దర్శన్ ఆ కారును తప్పించబోయి పక్కకు పెట్టి ఇక చెట్టుకు తగలడంతో ఆ కారుకైతే యాక్సిడెంట్ అవుతుంది. ఇక దర్శన్ తలకి దెబ్బ తగిలి రక్తం అయితే వస్తూ ఉంటుంది. ఇక ఆ కార్ దిగి రౌడీలు అయితే వచ్చి దర్శన్ వింటూ ఉండగా, శరణ్య మేడం, మీరు చెప్పినట్టుగానే మీ భర్తకు యాక్సిడెంట్ అయ్యేలా చేశాం, మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం అని అయితే యాక్టింగ్ చేస్తూ ఉంటారు. ఇక ఇదంతా విన్న దర్శన్ అయితే ఏంటి ఇదంతా శరణ్య చేపించిందా అని షాక్ అవుతూ స్పృహ కోల్పోతూ ఉంటాడు. ఇక ఆ రౌడీలు పక్కకి వెళ్ళి అనన్యకి కాల్ చేస్తారు. కాల్ చేసి, మేడం మీరు చెప్పినట్టుగానే దర్శన్కి యాక్సిడెంట్ చేశాము, శరణ్య గారే ఇదంతా చేపించారని అతను ముందు కూడా మాట్లాడాము అని అయితే చెప్తూ ఉంటారు. వెరీ గుడ్, చాలా బాగా యాక్ట్ చేశారు అని అయితే చెప్తుంది. ఇక కాల్ కట్ చేసేసి రౌడీలు అయితే వెళ్ళిపోబోతూ ఉంటారు. ఇక అనన్య అనుకుంటూ ఉంటుంది, ఒషే శరణ్య, ఇప్పుడు చూడే నీ భర్త 2.0గా తిరిగి నీకు ఎలా కాలేయముడవుతాడో అని అనుకుంటూ ఉంటుంది. మరో పక్కన యాక్సిడెంట్ జరిగిన దగ్గరికి రోహిత్ మొదటి భార్య వచ్చి అలా చూస్తూ ఉంటుంది. మరి ఇక మీదట కథ ఎటువైపు మలుపు తిరగనున్నది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.